రాజీనామా మేం చేయాలా? తప్పు మీరు చేస్తే రాజీనామా మేము చేస్తామా? బయట పెట్టిన దానికి బయట పెట్టామని చెప్పి రాజీనామా చేయాలా? బుద్ధుందంట్రా గాడిదల్లారా, బుద్ధుందంట్రా గాడిదల్లారా. బయట పెట్టిన దమ్మున్న నాయకుడు, దైవ భక్తి ఉన్న నాయకుడు, దేవుణ్ణి నమ్ముకున్న నాయకుడు, వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కులదైవమైన మా నాయకుడు బయట పెడతాడు, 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 పెడతాడు. నేను గర్వంగా చెప్పుకుంటున్నా, పెడతాం. మీ వైసీపీ నాయకులు చెప్తే మేము భయపడేది ఏం లేదు. మాకు స్వామి వారంటే భయం, స్వామి వారంటే ప్రేమ, స్వామి వారంటే భక్తి. ఆయన తప్ప మాకు ఎవ్వరూ ఎక్కువ లేరని కూడా నేను మనవి చేస్తాను. ఇచ్చిన సంస్కారం. ఎస్, కొన్ని వాక్యాలు మేము ఉండుండొచ్చు అసంతృప్తిగా, కొంచెం బాధ వేసింది, వేయకుండా ఎట్లుంటుంది, మేము మనుషులమే కదా, బాధ లేదు. కానీ ఒక్క మాట ఎక్కడైనా సుప్రీంకోర్టు మీద ఒక్క వాక్యం మేము చేయలే, చెయ్యం కూడా. ఎందుకంటే ఆ ఇన్స్టిట్యూషన్కి, the highest institution in the land, ఈ రోజు భారతదేశంలో ఉన్నత స్థాయిలో ఉండే న్యాయస్థానాన్ని మేము గౌరవించడం మాకు చంద్రబాబు నాయుడు గారు నేర్పించిన సంస్కారం. ఎస్, మాట్లాడం. కానీ ఈ రోజు చెప్తున్నారు కదా సంకలు గుద్దుకుంటూ వైసీపీ నాయకులు, ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు న్యాయస్థానంలో ఉన్న లార్డ్షిప్స్ ని, జస్టిస్ని మీరు ఏ విధంగా తిట్టు దండకాలు చేశారో గుర్తుందా? సోషల్ మీడియాలో ఏ విధంగా మీరు జడ్జిల మీద మాట్లాడారో గుర్తుందా? దాని మీద హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టులో సిబిఐ కేసు వేశారు, గుర్తుందా? మీకు మాకు ఉండే తేడా అదే, మీకు మాకు ఉండే పెంపకంలో ఉండే తేడా అదే. 19 నుంచి 23 వరకు, అంటే ఈరోజు లాస్ట్ రేట్ వచ్చి మా రేటు 389, 294. ఎప్పుడు 8 2008 నుంచి 12, 2020 సంవత్సరంలో 294 రూపాయలకి నెయ్యి సరఫరా చేయించున్నారు. ఎలా సాధ్యం అని నేను అడుగుతున్నాను. ఎలా సాధ్యం? 294 రూపాయల 10 పైసలు కేజీ నెయ్యి తిరుమల సప్లై చేశారంటే దీన్ని నమ్మాలా నమ్మొద్దా? అసలు ఏం జరిగింది తిరుమలలో అని మేము క్వశ్చన్ చేస్తాం. సరే.
ఈరోజు మేము అడుగుతున్నాం, అంటే ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీ ఏది నెయ్యి సరఫరా చేస్తుందో, ఏ కంపెనీ నెయ్యి సరఫరా చేస్తుందో వాళ్ళకి సప్లయర్లు వైష్ణవి, వాళ్ళకి సప్లయర్లు వైష్ణవి. అదే విధంగా ఇంకా ఎన్నెన్నో ఇటువంటి జరిగినాయి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ ఒక్కటి నాకు దొరికింది, నేను తీసా, వేబిల్ల నంబర్తో తీసా, టైమింగ్లతో చెప్తున్నాం. అంటే ఏఆర్ ఫుడ్స్ కి ఈ నెయ్యి సరఫరా చేసే కెపాసిటీ ఏఆర్ ఫుడ్స్ కి లేదనే విషయం మీరు అందరూ గమనించాలి. దానికనే ఊర్లో ఉండే డైరీల దగ్గర నుంచి అన్నింటి దగ్గర నుంచి వేబిల్లులు పెట్టుకొని నెయ్యి సరఫరా చేశారు. ఒకటే ట్రక్కు, ఒకటే నంబరు, రెండు వేబిల్స్. ఈరోజు మేము అడుగుతున్నా, ఈ టెండర్లన్నీ మార్చిలో జరిగిన టెండర్లన్నీ, దాని ముందర జరిగిన టెండర్లన్నీ అన్ని రింగ్ అయ్యాయి. అందరు కలిసి మాట్లాడుకొని మాట మంతి చేసుకొని ఈ టెండర్లు వేశారనేది వాస్తవం. Premier Agro Tamil Nadu, Vaishnavi AP, AR Foods Tamil Nadu, Parag Milk Mumbai, Triparam UP. ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఈ టెండర్లు ఏ విధంగా దక్కించుకోవాలని ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి నుంచి, ఈవో దగ్గర నుంచి, ఆడుండే ఇద్దరు చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి అయితే ఏమి, అదే విధంగా భూమన కరుణాకర్ రెడ్డి అయితేమి, మీరు కావాలని దీన్ని 1500 కిలోమీటర్లు పెంచారు. 800 నుంచి 1500 కిలోమీటర్లు మీరు ఎందుకు టెండర్ నిబంధనలు మార్చాల్సి వచ్చింది అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎంత దూరంగా ఉండే డైరీలు అయితే మన మాట వింటాయి. అరే బాబు రారా నాయనా, నేను టెండర్ వేసుకుంటున్నాను, నువ్వు ఒక టెండర్ వెయ్యి, నువ్వు ఒక రేట్ వెయ్యి, నేను తక్కువ రేట్ వేసుకుంటానని అన్నీ కూడా మేనేజ్ చేసి రింగ్ చేసి అందరూ కలిసి వేసిన టెండర్లు. దానికనే 1500 కిలోమీటర్లు, 800 కిలోమీటర్లు 1500 కిలోమీటర్లు నిబంధనను మార్చారనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. కాగితాలు చూపియాలి అబ్బాయి ఆయన. ఇదిగో నేను చూపిస్తాను చూడు కాగితాలు. ఇదిగో నోటీస్, నాకు ఇచ్చిన నోటీస్, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన నోటీసు అని చెప్పు. ఏంది అంటే అదేం కనిపించింది మనకు? సరే, ఆ కాగితాలన్నీ ఏమైనా ప్రెస్కి ఇచ్చావా? ఇదే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన నోటీసు, నువ్వు తిరుమలకి రావద్దు, నువ్వు నిషేధిస్తున్నాం అని ఏదైనా నోటీసు ప్రెస్కి ఇచ్చారా? ఎందుకు ఇలా?
కానీ నోటీస్ ఇవ్వాలి ఉండిందో నాకు. కానీ మా వాడికి ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, ఏ భాషలైనా ఉర్దూ నాకు రాదు, ఉర్దూ రాదు, హీబ్రూ మా వాడికి తెలియదు. ఏం చేస్తారు? ఇలా నోటీస్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తిరుమలకి రాలేదు. ఆడ వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెడితే ఇంటిలో తిండి కూడా పెట్టరు కాబట్టి ఆ భయంతో ఇంటికి కూడా లోపలికి రానీరు కాబట్టి ఆ భయంతో రాలేదు. నేనేమి తప్పు కాదు. ఒకటి, వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు 223లో మార్చ్ 496 రూపాయలకి మల్ గంగా మిల్క్ అండ్ ఆగ్రో ప్రొడక్ట్స్ అనే ఒక కంపెనీకి టెండర్ ఇచ్చింది. ఎంత? 496 రూపాయలు. 496 రూపాయలు. ఈరోజు నేను అడుగుతున్నాను, 496 రూపాయల నుంచి ఏమయ్యా 230 రూపాయలు 294 రూపాయలకి పడిపోతుందా? ఎంత? 496 రూపాయల నుంచి నీకు 294 రూపాయలకి ఏ విధంగా నెయ్యి రేటు తగ్గిస్తారని మేము అడుగుతున్నాం. ఏదన్నా స్టాక్ మార్కెటా? పొద్దున్నే ఒక రేటు ఉండేదానికి సాయంకాలం స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోయేసి ఒక 1000 పాయింట్లు, 5000 పాయింట్లు, 10,000 పాయింట్లు పోయేదానికి ఎంత తమాషాగా ఉందని అడుగుతున్నాం. అంటే 320 మొన్న ఇచ్చినదే తీసుకుంటాం. 320 అంటే 176 రూపాయలు కేజీకి తగ్గిస్తారా ఒక సంవత్సరంలో? 2023 496, 2024 320 రూపీస్, 320 రూపాయలు. అంటే 55% ఒక సంవత్సరంలో నెయ్యి రేటు తగ్గద్దా? అక్కళ్ళారా, చెల్లెళ్ళారా, మా అన్నలకు తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు మార్కెట్ పోరు కదా. మీకు చెప్పండి అమ్మా, తల్లులారా మీరు చెప్పండి, ఒక సంవత్సరంలో నెయ్యి రేటు 55% తగ్గిందా? మీరు అంగళ్ళల్లో కొనుక్కుంటున్నారు కదా నెయ్యి, ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒక్కసారి అడగండి మీ ఆత్మని, ఏమి నెయ్యి రేటు ఒక్క సంవత్సరంలో 55% తగ్గిందంటే ఎక్కడి నుంచి నాణ్యత నెయ్యి వస్తుందని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. How is it possible to supply ghee when the rate has come down by 55% in just a matter of one year?
ఎలా కుదురుతుంది అని మేము అడుగుతున్నాం. 496 రూపాయలకి ఇచ్చిన వైవి సుబ్బారెడ్డి మా సుబ్బుమామ తప్పు చేశాడా? రేటు తగ్గించిన భూమా కరుణాకర్ రెడ్డి మోసం చేశాడా? ఎవరు మోసం చేశారని అడుగుతున్నా. ఒకవేళ భూమా కరుణాకర్ రెడ్డి కరెక్ట్ అయితే వైవి సుబ్బారెడ్డి వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు తిన్నాడని మేము అని అనుకోవాలా? అవునా కదా? బంధువులు, దగ్గర బంధువులు, జగన్మోహన్ రెడ్డికి right hand, left hand. Right hand ఏమో 490 రూపాయలకి గీ సరఫరాకి చైర్మన్ గా ఒప్పుకుంటుంది, లెఫ్ట్ హ్యాండ్ 320 రూపాయలకు. ఎందుకు ఒక సంవత్సరంలో అంత వ్యత్యాసం? ఇప్పుడు ఎవరు తప్పు చేశారనే విషయం బయటికి రావాలి. భూమా కరుణాకర్ రెడ్డి కరెక్టా? భూమా కరుణాకర్ రెడ్డి కరెక్టా? వైవి సుబ్బారెడ్డి కరెక్టా? ఎవరు ఇక్కడ దోపిడీ జరిగింది, ఎలా జరిగింది అనే విషయం బయటికి రావాలి. దానికనే సిట్టు వేశాం, దానికనే ఇవన్నీ బయటకు రావాలి కాబట్టే మేము సిట్టు వేశాం అని కూడా మీకు మనవి చేస్తాం. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో ప్రతి టెండర్ రింగ్ అయింది. ప్రతి టెండర్ రింగ్ అయిందనే వాస్తవం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. సరే, రివర్స్ టెండరింగ్ ఏమయ్యా, 411 రూపాయలు వేసిన టెండరు ఓ 320 గంట వస్తుంది రివర్స్ టెండరింగ్ లోనా? 11 రూపాయలు హైయెస్ట్ రేటు, 411 రూపాయలు 320 రూపాయలకి వచ్చేస్తా. ఈరోజు నేను అడుగుతున్నాను, అంటే ఆల్మోస్ట్ 40% ఏమో తగ్గింది. 38% రివర్స్ టెండరింగ్ లో 38% తిరుమలలో తగ్గించిన రికార్డు మోయించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తున్నాను. 38% తగ్గించారు రివర్స్ టెండరింగ్ లో. పోలవరంలో మాత్రం 0.1, ఇంకొక పెద్ద ప్రాజెక్ట్ లో 0.2, ఇంకొక డబ్బులు వచ్చే ప్రాజెక్ట్ లో 0.3. కానీ తిరుమలలో మాత్రం 30%లో 28% మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత రివర్స్ టెండరింగ్ లో తగ్గించేస్తారు. ఎలా? How is it possible? ఈరోజు నేను ఒక 10 రూపాయలు లేదా ఒక 100 రూపాయలు నేను ఒకటి కోట్ చేస్తాను. దేనికి? ఈ సెల్ ఫోన్కి. అయ్యా నేను 100 రూపాయలు సప్లై చేస్తానని, రివర్స్ టెండరింగ్ లో నేను 60 రూపాయలకి సప్లై చేస్తానని నేను ఇస్తే ఎలా నమ్ముతారు? ఎలా నమ్ముతారు?
411 కోట్ చేసినోడు రివర్స్ టెండరింగ్ లో 320 ఎంత వస్తుంది అనే విషయం మీరందరూ గమనించండి. ఎందుకంటే నాణ్యత లేని నెయ్యి, కల్తీ నెయ్యి సప్లై చేశారు కాబట్టి ఈ రేట్ వేసుకున్నారని కూడా నేను మనవి చేస్తాను. వీళ్ళకి అనుగుణంగా వీళ్ళకి సహాయం చేసేదానికి 1500 కిలోమీటర్ల నుంచి కూడా తీసుకురావచ్చు అనే టెండర్లో మార్చి ఎక్కడెక్కడో ఉండే డైరీలతో టెండర్ అయిపించి మోసం చేస్తారా? వైష్ణవి డైరీ నుంచి డిండిగల్ వెళ్ళి డిండిగల్ నుంచి తిరుమలకు సప్లై చేస్తారా? చెవుల పూర్ణ వాడికి చెప్పుకోండి, మీరు దొంగలు కాదని, మీరు దొంగలే. సరే, సిట్ వేశాం, స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ అన్ని వివరాలు సేకరించమన్నారు సిబిఐ. ఓకే, టెంపరీగా ఆగింది. I'm sure దానికి మళ్ళీ పర్మిషన్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. అన్ని విషయాలు కూడా బయట ప్రజల ముందర పెట్టాల్సిన బాధ్యత మా ముందు ఉంది కాబట్టి మేము 100% దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో వెనకాడే ప్రసక్తే లేదని కూడా నేను మనవి చేస్తాను. Vaishnavi foods, Vaishnavi dairy, Vaishnavi milk products dairy, ఒక ట్యాంకర్ వైష్ణవి డైరీ నుంచి బయలుదేరింది. ఎక్కడికి పోవాలి? అది తిరుమలకి పోవాలి. AP 26 TC 4779 truck number. Vaishnavi dairy నుంచి AP 4779 అనే ట్రక్ నంబరు వైష్ణవి డైరీ వచ్చి తిరుమల నుంచి I think 10, 12 Kalahasti Tirumala మధ్యలో ఉంటుంది. అక్కడి నుంచి ఆ నెయ్యి, బాగా నెయ్యి, ట్యాంకర్ అంతా నెయ్యి నింపుకొని బయలుదేరింది. ఎప్పుడు బయలుదేరింది? Way bill number 151889406707. ఈ వేబిల్ నంబర్తో 2/7/2000 అంటే జూలైలో, జూలై 2 6 గంటలకి వైష్ణవి డైరీ నుంచి ఈ నింపుకొని ఈ ట్రక్కు బయలుదేరింది. ఎక్కడికి బయలుదేరింది? ఎక్కడికి బయలుదేరింది అనే విషయానికి వస్తే డిండిగల్కి బయలుదేరింది. తిరుమలకి వెళ్లాల్సిన ట్రక్కు గూగుల్ మ్యాప్స్ వల్ల తప్పుదనం అయ్యి, గూగుల్ మ్యాప్స్ పాపం డ్రైవర్ గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని దారి తెలియకుండా 50 కిలోమీటర్లలో ఉండే ఆ గోవిందుడి దగ్గరికి వెళ్లాల్సింది పాపం గూగుల్ మ్యాప్స్ తప్పు చూపించి నేరుగా ఆ కృష్ణగిరి సేలం నుంచి డిండిగల్కి వెళ్ళింది.
506 కిలోమీటర్లు. వైష్ణవి డైరీ నుంచి దిండిగల్కి 508 కిలోమీటర్లు. సరే, దిండిగల్ ఏఆర్ ఫుడ్స్ కి చేరింది ట్రక్. మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ నుంచి అదే రోజు, ఏఆర్ ఫుడ్స్ దిండిగల్ నుంచి అదే రోజు మళ్ళీ AP 26 TC 4779 truck number, waybill number 511673446306 waybill నంబర్తో 4వ తేదీ, జూలై 4వ తేదీ 3 గంటల 27 నిమిషాలకి మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ నుంచి బయలుదేరి దానికి వచ్చింది, తిరుమలకి వచ్చేసింది. రెండు వేబిల్స్, వైష్ణవి డైరీ ఫుడ్స్ నుంచి బయలుదేరిన గీ ట్రక్, నెయ్యి ట్రక్ డిండిగల్లుకు వెళ్ళి డిండిగల్లులో మళ్ళీ వేరే వేబిల్ వేయించుకొని మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ పేరుతో మళ్ళీ అదే తిరుమలకి వస్తుంది. అంటే 1000 కిలోమీటర్లు. 50 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న తిరుమలకి వెళ్లాల్సిన ట్రక్కు తిరుపతి నుంచి డిండిగల్లుకు వెళ్ళి డిండిగల్ నుంచి మళ్ళీ తిరుమల.